Audio Jungle. Audio Jungle.
మా పెద్దలు మల్లికార్జున ఖర్గే గారి ఆశీర్వాదాలతో, అదే మాదిరిగా ఈ దేశానికే దిక్సూచి బీద బడుగు బలహీన వర్గాలు ఇంకా పార్లమెంట్ కడప కానీ అసెంబ్లీ కడప కానీ తొక్కని వెనుకబడ్డ జాతులు ఎన్నో ఉన్నాయని లోతైన ఆలోచన చేసి దేశమంతా ఒక ఉవ్వెత్తున పైకి లేచే విధంగా इस देश में जितनी जितकी जितने जिसकी आबादी है उतनी उसकी हिस्सेदारी అన్నట్టు ఈ దేశంలో ఎవరంతా వాళ్ళకి అన్ని వర్గాలలో రాజకీయ ఉద్యోగ రిజర్వేషన్ అవకాశాలలో ఖచ్చితంగా స్థానం కల్పిస్తామని చెప్పేసి ఆలోచనతో ముందుకొచ్చి చెప్పినటువంటి ఒక చిన్న పదం ఇప్పుడు దేశాన్నే కుదిపిస్తున్న సందర్భంలో జిస్కి జిత్ని ఆబాది ఉస్కి ఉత్ని హిస్సేదారి అని మాట చెప్పిన మాటను అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉన్న తెలంగాణ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుల గణన చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణాల లెక్క తీసి ఉత్తి తీసి చూపటమే కాకుండా తీసి చూపెట్టడమే కాకుండా తమ నాయకుడు మా అందరి నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే కోరిక కోరినరో ఆ కోరికని ఇగో ఈరోజు వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చి రుజువు చేసుకున్నాడు. ఎక్కడన్నా మనం చూసినామా? ఇప్పుడు మూడు మంత్రివర్గాలు ఇస్తే మా సోదరుడు గడ్డం వివేక్ గారు కానివ్వండి, ఇంకో సోదరుడు అడ్లూరి లక్ష్మణ్ కానివ్వండి, ఇద్దరు ఎస్సీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఒక బీసీ సంబంధించిన వ్యక్తి నేను. అంటే మూడు మూడు కూడా మంత్రులు ఇస్తే ఆ మూడు కూడా సామాజిక పరంగా ఇచ్చినటువంటి ఇచ్చేటటువంటి ఆలోచన ఉన్నదే Congress party. రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, అదే మాదిరిగా కేసీ వేణుగోపాల్ గారు, అదే మాదిరిగా ఇప్పుడున్న మంత్రి మండలి అందరూ కూడా ముక్త కంఠంతో అదే మాదిరిగా వీరికొక్కటే కాకుండా మరి పార్టీనే అంటుపెట్టుకొని ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకరోజు పార్టీ అధిష్టానం ఆలోచన చేసి అగ్రగామిగా నిలబెడతాది అని అనడానికే నిదర్శనం మక్తల్ ఎమ్మెల్యేకి ఈరోజు మంత్రివర్గంలో చోటు కల్పించడం. కాబట్టి మక్తల్ నియోజకవర్గ ప్రజల తరఫున, అదే మాదిరిగా వెనకబడ్డ జాతుల తరఫున, మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రి మండలికి, అదే మాదిరిగా మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారికి, మా పెద్దలు మల్లికార్జున ఖర్గే గారికి, ప్రియాంక గారికి, సోనియా గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, మా మంత్రి మండలికి అంతా, మరీ ముఖ్యంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని మినహాయిస్తే పదమూడు మంది ఏకతాటిపై వచ్చి మా ఉమ్మడి పాలమూరు జిల్లాలో మా శ్రీహరన్నకు మంత్రి పదవి ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పినటువంటి పన్నెండు మంది పన్నెండు మంది ఎమ్మెల్యేలకు మా మక్తల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇది సామాజిక విజయం కాబట్టే మీ అందరితో కోరుతా ఉన్నా, బీద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే పార్టీ ఆనాడు రోటీ కపడా మకాన్ కానీ, గరీబీ హటావా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ భూమి కానీ ఈ గత పదేళ్లలో ఒక్కటి చూడలే. మళ్ళా ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఈ నియోజకవర్గంలో ఆరు గ్యారంటీలు ఒకటే కాకుండా ఖచ్చితంగా పీద పేద మధ్యతరగతి వెనుకబడ్డ జాతులందరినీ కూడా పైకి తీయాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకొని మన మారుమూల నియోజకవర్గమైన మక్తల్ నియోజకవర్గానికి మంత్రివర్గంలో చోటిచ్చి తమ పెద్ద మనసును చాటుకున్నటువంటి Congress party మొత్తానికి ఆ ఢిల్లీకించి మా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా మక్తల్ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.